అకార్పణ్యం. తర్వాత మనిషి ప్రయత్నపూర్వకంగా సాధించుకోవలసినటువంటి ఉత్కృష్టమైనటువంటి గుణం అకార్పణ్యం. అకార్పణ్యం అంటే లోభిత్వము లేకుండా ఉండుట, దానము గొప్పదని తెలుసుకొనుట. ఎందుకని మనం ఏది సంపాదించినా చివరికి ఈ శరీరమైనా ఇక్కడ నుంచి మనం పట్టుకెళ్ళడానికి ఈ శరీరం కూడా మనతో రాదు. మనతో పట్టుకెళ్ళేవి ఏమైనా ఉంటే మనం చేసిన పాపపుణ్యములు ఒక్కటే పట్టుకెడతాం. ఇక్కడి నుంచి నేను ఏదో అమెరికా వెడుతున్నాను అనుకోండి, నేను వెళ్ళను, వెళ్ళాను అనుకోండి, ఉదాహరణకంతే అమెరికా వెళ్ళాను అనుకోండి, ఇక్కడ ఉన్న రూపాయల కట్టాలన్నీ నేను సంచిలో వేసి పట్టుకెళ్ళినా అక్కడ నాకు ఒక మజ్జిగ కూడా ఒక కలశతో ఎవరు ఇవ్వరు. ఇక్కడ నుంచి వెళ్ళే ముందు ఇక్కడ నా దగ్గర ఉన్న డబ్బుని విదేశీ మారక ద్రవ్యంగా మార్చుకుని డాలర్లుగా మార్చుకుని పట్టుకెడితే అక్కడ ఉపయోగపడుతుంది. ఇక్కడ ద్రవ్యం అక్కడ పనికి రాలేదు. ఇక్కడ మార్చుకుని డాలర్లుగా అమెరికా వెళ్ళాలి. ఇక్కడ నీకు బలం ఉన్నా, ఇక్కడ నీకు వాక్కున్నా, ఇక్కడ నీకు సంగీతం ఉన్నా, ఇక్కడ నువ్వు ఒక వాద్యాన్ని మ్రోగించగలిగిన, నృత్యం చేయగలిగిన, రచన చేయగలిగిన, పాట పాడగలిగిన, ఏది చెయ్యగలిగిన సమాజ హితానికి నువ్వు దాన్ని నిస్వార్థంగా వాడినప్పుడేది పుణ్యంగా మారి నీ వెంట వస్తుంది తప్ప నేలలో ఉండిపోయినటువంటి నీరు మురుగు వాసన ఎట్లా వచ్చేస్తుందో అలా నాకేమైనా ఇస్తే తప్ప నేను ఇతరులకు ఉపకారం చెయ్యనని దాచుకున్నది ఇంకిపోయి కుళ్ళు కంపొస్తుంది తప్ప అది ఎవరికీ పనికిరాదు. త్యాగే నైకే అమృతత్వమానసు. చెట్టు పళ్ళిచ్చినట్టు, మేఘం వర్షం ఇచ్చినట్టు, గడ్డి తిన్న ఆవు పాలిచ్చినట్టు నువ్వు ఏది నేర్చుకున్నావో, నీకు ఏ విభూతి ఉందో అది సమాజానికి ఏ స్వార్థం లేకుండా, ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా నువ్వు పంచిపెట్టినప్పుడు అది నీ వెంట పుణ్యంగా వస్తుంది. ఆ పుణ్యం ఏదుందో అది నువ్వు ఈ శరీరంతో బ్రతికినందుకు ఇంకా ఉన్నతమైన స్థితిని పొందడానికి కారణమవుతుంది తప్ప ఇక్కడ ఉన్నది ఇక్కడే దాచుకుంటే తర్వాతి వారు తీసుకుంటారేమో కానీ నీ వెంట వచ్చేది మాత్రం లేదు. స్వార్థం అనో మాట ఉంది. స్వార్థం అంటే నాకే ఉండాలి. నిజానికి స్వార్థం అన్న మాట బాగా ఉపయోగించుకోవాలంటే నీకున్నది ఇతరులకు ఇచ్చేయడమే. ఎందుకనంటే నీకున్నది ఇతరులకు ఇచ్చేసినప్పుడు పుణ్యంగా నీ వెంట వచ్చేస్తుంది. దాచేసుకుంటే ప్రాణం పోగానే ఇతరులకు వెళ్ళిపోతుంది. అంటే నా ఉద్దేశ్యం అలా ఇచ్చేయమని కాదు, ధర్మశాస్త్రాలు అలా అంగీకరించలేదు. నమ్ముకున్న భార్యా పిల్లలకి ఇవ్వవలసిందే. దాన ధర్మాలకి ధర్మానికి ఆరవ వంతు వెచ్చించాలి తప్ప అలా అంతా పట్టుకెళ్ళి ఇవ్వడాన్ని శాస్త్రమే అంగీకరించలేదు. నేనెవరిని అలా చెప్పడానికి? అట్లా చెప్పకూడదు. కాబట్టి నేను అట్లా చెయ్యమని చెప్పట్లేదు. కానీ మనకి ఏది ఉన్నదో అది ఇతరులకి పెట్టినదేదో అది మన వెంట వస్తుంది. మీరు చూడండి, భగవంతుడు ఏది చూస్తాడంటే నువ్వు ఇలా పెట్టుకున్నావా ఇలా పెట్టుకున్నావా అది ఆయనకు అక్కర్లా. నువ్వు ఇలా ఏమైనా పెట్టావా అదొక్కటే ఆయనకు కావాలి. నువ్వు ఇలా పెట్టింది ఏది ఉందో దాన్ని ఆయన తీసుకుంటాడు. పరాశర భట్టర్లని ఆయన శ్రీగుణరత్నకోశం చేశారు. అందులో మాట అంటారు, యద్భ్రూభంగాః ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేహ వేదాంతాః తత్వచింతాం మురభిదురసి యత్పాదచిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకేళీచులిఖిత భగవత్వైశ్వరూప్యానుభావా సానశ్రీ అస్పృణీతాం అమృతలహరిధీలంగనీయై అపాంగై అంటారు. బ్రహ్మగారు లక్ష్మీదేవి కొడుకు కదూ, సృష్టి చేసేటప్పుడు పుర్రె చేతిలో పట్టుకుని ఆయుర్దాయం అవి అన్నీ రాసి ఐశ్వర్యం అని రాసి అమ్మ వంక చూస్తాట, లక్ష్మీదేవి వంక. ఆవిడ ఉన్నతాసనంలో కూర్చుంటుంది. ఎవరిదిరా పుర్రె అని అడుగుతుంది. గత జన్మలో ఈ పుర్రె ఎవరిది అంటే ఆ పుర్రె ఎవరిదో పేరు చెప్తాడు. ఆవిడ సర్వజ్ఞ. ఓ వాడా, ఎంతమందికి ఎన్ని పెట్టినవాడురా, వాడికి నేను ఇచ్చిన విభూతిని సమాజం కోసం నిస్వార్థంగా వెచ్చించిన వాడురా, అందుకని వాడికి మహదైశ్వర్యం రాయి, ఇంటి ముందు ఏనుగులు నిలబడి ఘీంకారం చేయాలని రాయి. అంటే ఇప్పుడైతే బహుశా కారులేమో, అంత పెద్ద ఐశ్వర్యం ఉండాలని రాయి. అంటే ఎవ్వని వాకిట మదప ఇభమదపంకంబు రాజభూషణ రజో రాజినడగు అంటుంది విరాట పర్వంలో. ఎవరి గుమ్మం ముందు మదగజములు నిలబడి ఘీంకరిస్తుంటే మదజలములు కారిన కారణం చేత దర్శనానికి లోపల పెడుతున్నటువంటి చక్రవర్తుల యొక్క ఆభరణములు ఉరుసుకుని వజ్రాల పొడి పడితే ఆ మదజలముల ఎందు ఇంకుతోందో అన్ని ఏనుగులు నిలబడిన వాడు ధర్మరాజు అంది ద్రౌపదీదేవి. అంతటి మహదైశ్వర్యవంతుణ్ణి ఎందుకు చేస్తుందంటే ఈ జన్మలో పెట్టినవాడు కాబట్టి. అదే కదా కనకధారా స్తోత్రం శంకరాచార్యులు వారిది. ఆయన బ్రహ్మచారిగా ఉండగా ఒక పేద బ్రాహ్మణి ఇంటి ముందుకెళ్ళి ద్వాదశి తిథి, ఇవాళ ద్వాదశి కదూ, ద్వాదశి తిథి నాడు ఆయన ఆ ఇంటి ముందుకెళ్ళి భవతి భిక్షాందేహి అన్నారు. ఆ ఇంట్లో ఒక్క ఉసిరికాయ ఉంది, ఎండిపోయింది. ఎందుకు ఉంచిందంటే ఏకాదశి నాడు ఉపవాసం, ఎలాగో నిత్యోపవాసం, వాళ్ళ ఇంట్లో పాపం ఏం ఉండదు తినడానికి. కానీ ఆవిడ చేసే ఉపవాసం లేక కాదు, భగవద్భక్తితో ఉపవాసం చేస్తోంది ఆవిడ. ఆవిడికి లేదన్న విషయాన్ని కించపరిచి మాట్లాడే అధికారం మనకి లేదు. ఆవిడ హృదయం అంత గొప్పది, అంత పేదరికంలోనూ అంత భక్తురాలు. ద్వాదశి నాడు సూర్యోదయం అవగానే తొందరగా అన్నం తినాలి, ఏదో ఒకటి తినాలి. ఉసిరికాయ తింటే అన్నం తిన్నట్టు. అందుకని భోజనం ఉంటుందో ఉండదో, ఏమీ లేని నిర్భాగ్యులం కదా అని ఓ ఎండిపోయిన ఉసిరికాయ దాచుకుంది, దోషం రాకూడదని. ఇంట్లో ఉసిరికాయ ఉంది, ఏమీ లేవు. శంకరాచార్యులు వారు బాల్యంలో, ఆయనకి బ్రహ్మచారిగా శంకరుడే పేరు, సన్యాసిగా శంకరుడే పేరు.
వచ్చి భవతి భిక్షాం దేహి అన్నారు. ఇంటి ముందుకి బ్రహ్మచారి సన్యాసి వస్తే గృహస్థు భిక్ష వెయ్యాలి. ఏముంది వేయడానికి? ఏమీ లేదు. ఆవిడ వచ్చి చూసింది, మహాతేజోమూర్తి నిలబడి ఉన్నాడు. అయ్యయ్యో, ఇంటి ముందుకు బ్రహ్మచారి వచ్చాడు, నేను ఏమీ వెయ్యలేకపోతున్నానని పరితాపాన్ని పొందింది. ఆవిడ బాధ చూశారు శంకరాచార్యులు వారు. అది కరుణ అంటే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అన్నారు. అందుకే లక్ష్మీదేవిని ఉద్దేశించి ప్రార్థన చేశారు. వందే వందారు మందారం ఇందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదస్తు మమ మంగళ దేవతాయాః. అమ్మా, నువ్వు ఆ పేద బ్రాహ్మణికి ఐశ్వర్యం ఇమ్మని ప్రార్థన చేశారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది, శంకర నీకిమ్మనిస్తాను, ఆవిడికి ఇవ్వలేను. ఎందుకనంటే గత జన్మలలో చేసిన పుణ్యం ఇంత పిసరు ఉంటే దాన్ని అడ్డుపెట్టి ఎంతైనా ఇస్తాను. శ్రీశైలేషు భజింతునో యభౌ కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోధన మహాకాళేషు సేవింతునో నా శీలం బడువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శ్రీ శృంగార విలాసహాసవలచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఇంత పెట్టింది ఉంటే అది అడ్డు పెట్టి అంత ఇస్తాను. అసలు ఆవిడ పెట్టింది లేదు గత జన్మలో, ఇలా పెట్టిందే లేదు, ఇంకా నేనేమి ఇవ్వను ఆవిడికి, అందుకు ఆ దరిద్రం అంది. అమ్మా పెట్టలేదంటున్నావు, ఈలోగా ఆవిడ వెళ్ళి ఎండిపోయిన ఉసిరికాయ దాచుకున్నది తెచ్చి శంకరాచార్యులు వారి చేతిలో వేసేసింది. ఆయన అన్నారు, అమ్మా చూసావా, దద్యా దయానుపవనో ద్రవిణాంబుధార అస్మిన్ కించన విహంగ శిశవిషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయినీ నయనాంబువాహ. అంబుధార, అదే ద్రవిణాంబుధార, దాన్ని కనకధార అన్నారు స్తోత్రంలో. ఆయన అన్నారు, అమ్మా ఇదిగో చూసావా, ద్వాదశి నాటి దాల్చుకున్న ఒక్క ఎండు ఉసిరికాయ తెచ్చి నా చేతిలో వేసేసింది. తన ఆశ్రమ ధర్మాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేసింది. ఇది అడ్డుపెట్టి కురిపించలేవా? లోకంలో ఒక పెద్ద వయసు వచ్చిన వ్యక్తి ఆకలేస్తోందని ఏడుస్తుంటే నిజమో అబద్ధమో అని పెట్టకపోవచ్చు. ఓ చిన్న పిల్ల, ముక్కుపచ్చలారని పిల్ల అమ్మని పట్టుకుని, అమ్మ అన్నం తిని రెండు రోజులు అయింది, నీళ్లు తాగమంటున్నావు, కడుపులో తిప్పి వాంతి అయిపోతోందమ్మా, ఆకలేస్తోంది, కళ్ళు తిరిగిపోతున్నాయని ఏడుస్తుంటే గుళ్ళోకి వచ్చి హుండీలో వేద్దాం అనుకున్న యాభై రూపాయలు గుళ్ళో వేయకుండా పక్కన కాస్త ఏదో ఆహారం కొని ఓ మంచినీళ్ళ సీసా కొని ఇచ్చి ముందు ఆ పిల్లకు పట్టంటాం. అమ్మ మనుష్యుల మేమే పిల్లలు ఏడిస్తే తట్టుకోలేము ఆకలికి. ఈ పక్షి పిల్లమ్మా ఆవిడ, పక్షి పిల్లకి ఆకలి ఎక్కువ, నువ్వు కరుణతో బ్రోచద్దు. కాబట్టి దద్యా దయాను పవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహ. ఎన్ని నల్ల మబ్బులు వచ్చినా పెద్ద గాలి వస్తే మబ్బుల్ని కొట్టవతల పారేస్తుంది. అట్లా అమ్మా నువ్వు నీ కడగంటి చూపు చేత ఆమె దుష్కర్మల్ని తొలగగొట్టి ఐశ్వర్యం ఇమ్మన్నారు. అమ్మవారు బంగారు ఉసిరికలు కురిపించింది గంట పైచిలుకు. ఆ ఇంటికి నేను వెళ్ళాను కూడా కేరళలో, స్వర్ణతుమనాయ అని గేటు మీద బోర్డు ఉంటుంది, కనకధార కురిసిన ప్రదేశం అని. ఆ ఇంట్లో వాళ్ళని అడిగితే అవునండి చెప్తారు, మా పూర్వీకుల్లో ఒక పెద్ద ఆవిడికి అలా కనకధార శంకరాచార్యులు వారు ఇక్కడే కురిపించారని అంటే అక్కడ నిలబడి కనకధార స్తోత్రం చదువుకుని వెళ్ళిపోయాం కూడా మేము. కాబట్టి గత జన్మలో పెట్టినది లేకపోతే అమ్మవారు ఏం పెడుతుంది? పెట్టినది ఉంటే పెడుతుంది. పెట్టడం అన్నది మన గర్వం పెరగడానికి కారణం కాకూడదు. వాడికి లేదు, నేను పెడుతున్నాను, నేను గొప్పవాణ్ణి, అందుకు పెట్టరు. సనాతన ధర్మంలో మీరు గమనించారో లేదో ఒక గొప్పతనం ఉంటుంది. సాధారణంగా ఏం చేస్తారు? కష్టంలో ఉన్నవాడు ఇచ్చిన వాడికి దండం పెడతాడు. సనాతన ధర్మంలో ఇచ్చినవాడు పుచ్చుకున్న వాడికి నమస్కారం చేస్తాడు. ఇప్పుడు ఎవరో కష్టంలో ఉన్నారు, వారికి ఓ బట్టల జత ఇచ్చి అతిథి దేవో భవ, వారు వచ్చి తీసుకున్నందుకు నారాయణుడు వచ్చాడని వాళ్ళకి నమస్కారం చేస్తారు. ఎందుకని? నారాయణుడు ఆ రూపంలో వచ్చి ఆ పంచెల చాప పుచ్చుకోలేదనుకోండి, మీకు ఆ పంచెల చాప ఏం చేస్తుంది? ఇక్కడే ఉండిపోతుంది. ఇప్పుడు ఆయన మహాత్ముడు అనుకోండి, ఒకవేళ ఆయన నిస్వార్థపరుడు, ఆయన పరమ భాగవతోత్తముడు, ఆయన లేకరా లేదు, ఆయన ఒక భగవత్కార్యం మీద వచ్చాడు. ఆ భగవత్కార్యం మీద వచ్చిన వాడికి మీరు పట్టాడు అన్నం పెట్టారనుకోండి, అది గుర్తుపెట్టుకుంటాడు భగవంతుడు. తినలేదు నిజానికి హనుమ, మైనాకుడు వచ్చి తేనె తాగమంటే తాగలేదు, పండు తినలేదు. పెట్టడానికి ముందుకొచ్చినందుకు అభయం, నీకు నేను అభయం ఇస్తున్నాను, అభయంతే ప్రయచ్ఛామి, నీకు భయం లేదయా రెక్కలతో తిరిగన్నాడు. రెక్కలు నిలబడ్డాయి ఆ మైనాకుడికి. ఎందుకని? హనుమకి ఒక పండు ఇవ్వడానికి సిద్ధపడినందుకు. పరమ భాగవతోత్తముడైన వాడు అతిథిగా దొరకమంటే ఎందుకు దొరుకుతాడు? ఆయన ఎందుకు తింటాడు? ఆయన తినడానికి వస్తాడా? అదే అవసరం ఆయనకి. ఆయన ఒక భగవత్కార్యం మీద వెడుతున్నాడు. విడుతూ ఆతిథ్యం తీసుకున్నాడు. ఊరకరారు మహాత్ములు వారధముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటారు భా గర్గుడు వచ్చినప్పుడు నందయశోదలు భాగవతంలో. భగవంతుడు ఏదో గొప్ప శుభాన్ని ఇవ్వాలి అంటే అటువంటి మహాత్ముడికి ఏదో ఉపకారం చేయిస్తాడు, చేయించది అడ్డు పెట్టి చేస్తాడు ఉపకారం. ఇంత గొప్ప పుణ్యం పాత్రతని బట్టి. అది గర్వం కోసం కాదు, ఆయనకి చేత కానివాడు లేనివాడని కాదు, నారాయణుడు ఈ రూపంతో వచ్చాడు, వచ్చి నా దగ్గర తీసుకుని నాకు పుణ్యాన్ని కట్టపెట్టాడని నారాయణ స్వరూపంగా నమస్కారం చేస్తారు. ఇవాళ వామనమూర్తి జయంతి. శ్రావణ ద్వాదశి నాడు శ్రోణనభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టె వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమ పాతివ్రత్య విఖ్యాతకున్నని శ్రవణ నక్షత్రంలో ద్వాదశి నాడు ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకి వామనావతారం వచ్చింది. ఆ వామనమూర్తి యజ్ఞవాటం దగ్గరికి వెళ్ళినప్పుడు బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు. చూశాడు వచ్చిన వాడిని, అబ్బా ఎంత గొప్పగా ఉన్నాడు రా ఈ తేజస్సు ఈ పిల్లాడు అనుకుని, నీకేం కావాలి పిల్లాడా, గొడుగో జన్నిదమో కమండలయో ముంజియో దండమో నాకు నీకేం కావాలి చెప్పు, నీకు ఇచ్చేస్తానన్నాడు. ఆయన అన్నాడు, నాకు ఇవన్నీ ఏమీ వద్దు, వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన పదివేలను తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే, నాకు మూడు అడుగులు ఈచాలన్నాడు. ఆయన ఆ మూడడుగులు దానం చేస్తాను రమ్మని, రమ్మా మానకో మానవకోత్తమ చెమ్మా నీ వాంఛితమ్ము లేదనకిత్తున్ చెమ్మా అడుగుల ఇటురా నిమ్మా కడుగంగవలయు నేటికి తడయన్ అని బంగారు పళ్ళెం అక్కడ పెట్టి వామనమూర్తి పాదాలు పెట్టు కడుగుతానన్నాడు. ఎవరు మూడడుగుల నేల ఇస్తున్న బలిచక్రవర్తి ఒక బ్రహ్మచారి కాళ్ళు కడిగి ఇచ్చాడు. ఆ ఇచ్చేటప్పుడు కూడా మామూలుగా ఇవ్వలేదు. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు ఒడుగుంచేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారపోసె భువనం ఆశ్చర్యము పొందగాన్. ఇది విష్ణుప్రీతి కొరకు ఇస్తున్నానని కాళ్ళు కడిగి దానం చేశాడు. అంటే నిజానికి పుచ్చుకుంటున్నవాడు లేనివాడు కాడు, చేతకానివాడు కాదు. భగవంతుడు ఆ రూపంగా వచ్చి నా దగ్గర పుచ్చుకుని నన్ను అనుగ్రహిస్తున్నాడు. దరిద్ర నారాయణుడిగా వచ్చాడు నారాయణుడు తప్ప అది నా గొప్ప కాదు. నాకు ఇచ్చినవాడు ఆయన, లేనివాడిగా వచ్చినవాడాయన, పుచ్చుకుని పుణ్యం మూట కడుతున్నవాడాయన. ఇక్కడ ఇలా నువ్వు మార్చకపోతే నాకు ఉత్తరోత్తర జన్మలలో పుణ్యం ఎక్కడిది? పుణ్యం లేనప్పుడు నాకు గొప్ప జీవనం ఎక్కడిది? కాబట్టి పుచ్చుకున్న వాడికి నమస్కారం. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. శ్రియాదేయం, హ్రియాదేయం, భియాదేయం, సంవిధాదేయం. పెళ్లి జరిగేటప్పుడు స్నాతకంలో చెప్తాడు గురువుగారు వచ్చి మంత్రాలు. సిగ్గుపడుతూ ఈ ఇంతకన్నా ఇవ్వలేకపోయానని బెంగ పెట్టుకుంటూ ఈ ఎవరు చూడకుండా ఈ, అంతేగాని అదేదో పెద్ద గొప్పగా నేనే చేశానన్నట్టుగా ఇవ్వకు. అట్లా చెయ్యి. చేసేటప్పుడు దానం అంటే అంత మర్యాదా పురస్సరంగా ప్రవర్తించడం జీవితంలో నేర్చుకో. అలా జీవితంలో నేర్చుకుని నీకు దాచుకున్నది నీ వెంట వచ్చినది కాదు, నారాయణుడే వచ్చాడన్న భావనతో నీకు అవకాశం కలిగినప్పుడు నువ్వు ఆర్తి కలిగిన వారికి చేసినది ఏదున్నదో అది నీ వెంట వస్తుంది. వచ్చి ఆ పుణ్యం నిన్ను కాపాడు కాపాడుతుంది.
కాబట్టి పెట్టడం నేర్చుకో. తల్లి గర్భము నుండి ధనము తాడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె గాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో. తేనె జుంటీగలియ్యవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు నృసింహశతకర్త. అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు పట్టుకొచ్చింది లేదు. అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఎలా వచ్చాడో వెళ్ళిపోయేటప్పుడు కూడా అలాగే వెళ్ళిపోయాడు. ఆఖరణ ఒంటి మీద కప్పినటువంటి కొత్త గరుకు బట్ట కూడా చితి మీదకి ఎక్కించేసేటప్పుడు లాగేస్తారు. లాగేసి ముక్కు పుడకున్నా బలవంతంగా పోయిన వాళ్లే కదా అని లాగి బారేసి అంటించేస్తారు. ఎలా వచ్చావో అలా వెళ్ళిపోయావు. ఈ మధ్యలో అక్కర్లేని అరుపులు కేకలు ఇదంతా నాది అని చెప్పి సందడి ఏమిటి మిగిలింది? తల్లి గర్భము నుండి ధనము తాడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. కోట్లు సంపాదించాడని ఉప్పు తక్కువైతే పప్పన్నం తింటాడా? బంగారం వేసుకు తింటాడా? ఆ అన్నమే తినాలి. భూమి లోపల అక్కడ ఇక్కడ దాచి ఆఖరికి పెద్దవాళ్ళు ఎప్పుడో ఇక్కడ లాబట్టడం కష్టమైపోతుంది అనుకుంటే నోట్ల రద్దు చేసేసామంటే మొత్తం పోయింది. కాబట్టి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో, దొరలంటే ప్రభుత్వం, ప్రభుత్వం లాగి బారేసిందో. దొంగలకిత్తురో దొరలకవునో తేనె జుంటీగ విలియ్యవా తెరువరులకో. తేనెటీగలు అక్కడ ఇక్కడ పువ్వుల్లోంచి తేనె తెచ్చి మైలపు గదులు పెట్టి దాచి వచ్చిన వాడిని వెళ్ళేవాడిని కుడుతుంటాయి. ఆఖరికి తేనెట్టుకు పోయేవాడు అక్కడికి తీసుకొచ్చి ఎండు చితుకులన్నీ వేసి పొగొచ్చేటట్టుగా పెట్టి వాడు వెళ్ళిపోతాడు. ఈ వేడి ఈ పొక్కి తేనెటీగలు అన్నీ పోతాయి. వాడు సాయంకాలం వచ్చి పట్టు దింపేసి పిండేసి తేనెంతా పాత్రలో పోసుకు వాడు పడుకుపోయి తాగాడు. ఎవరికి పనికి వచ్చింది? ఇంత కష్టపడ్డ తేనెటీగ ఏం తాగింది? నువ్వు సంపాదించద్దని అంటలేదు శాస్త్రం, సంపాదించమనే చెప్తోంది. మాతా నిందతి నాభినందతి పితా భ్రాతాన సంభాషతే భృత్య కుప్యతి నానుగచ్చతి సుధా కాంతాపి నాలింగతే అర్ధ ప్రార్థన శంకయా న కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్థమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాః. అమ్మ కొడుకుని తిట్టదు. అమ్మ తిట్టవలసి వస్తే పై పైన తిడుతుంది కానీ శాపవాక్కు విడిచిపెట్టదు. అటువంటి అమ్మ కూడా నువ్వు అక్కడికి రాలేదురా నాన్నగారికి అంటుంది.
నాభినందతి పిత, తండ్రి నా కొడుకు అక్కడికి వచ్చాడు, ఆయనకి లేదా? ఆయనకు ఉంది. ఆయనకి ఉండడం కాదు, ఆ కొడుకు నాన్నగారండి మీకు పనికి రాకపోతే నేను సంపాదించి ఎందుకు నాన్నగారు, మీరు కాశీ వెళ్ళిరండి, మిమ్మల్ని అమ్మని కాశీ తీసుకెళ్ళి తీసుకొస్తా, మీరు రూపాయి కాసు జేబులోంచి తీస్తే నేను ఒప్పుకోను నాన్నగారు, హుండీలో వేసే ద్రవ్యం దగ్గర నుంచి నేను ఇస్తా, మీరు నన్ను కని పెంచి పెద్ద చేసినందుకు మీ ఇద్దరిని కాశీ తీసుకెళ్ళి తీసుకొచ్చాను, మీకు గంగ అంటే అంత ఇష్టం, మిమ్మల్ని గంగలో స్నానం చేయించాను, నాకు ఆ తృప్తి చాలు, రండి నాన్నగారు అని అమ్మని నాన్నగారిని తీసుకెళ్ళాడనుకోండి, తండ్రి సంతోషం అలా ఉంచండి, తల్లి ఆనంద భాష్పాలు కార్చి, ఒరే మీ నాన్నగారిని సంతోషపెట్టే కొడుకుని కన్నాను రా, నా జన్మ సార్థక్యమైందంటది. అటువంటి అమ్మ సంతోషించదు. నాభినందతి పిత, డబ్బు సంపాదించకపోతే తండ్రి సంతోషించడు. భ్రాతాన సంభాషతే, మీన్ తెస్తే తింటాడు తప్ప వీడు సంపాదించి లేదని అన్నదమ్ములు మాట్లాడరు. భృత్య కుప్యతి, సేవకుడు కూడా మాట వినడు. నాను గచ్చతి సుత, ఐదు పైసలు ఇవ్వడు నాన్నగారు చదువుకుంటానన్నా కూడా అని కొడుకు కూడా ఎదురొచ్చి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వడు. కాంతాపినాలింగతే, భార్య కూడా ప్రియమార కౌగిలించుకోదు. కాబట్టి సంపాదించు డబ్బు. మంచి స్నేహితుడు కూడా కనపడినప్పుడల్లా అప్పడిగితే అంత దూరంలో కనపడగానే మళ్ళీ అడుగుతాడేమో అని పక్క తరంలో వెళ్ళిపోతారు. అర్ధ ప్రార్థన శంకయాన కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్థమార్జన శృణు సఖే. డబ్బు సంపాదించు, వద్దంటలేదు, కానీ ధర్మం తప్పకుండా సంపాదించు. విత్తేన సర్వే వశాహ, ధర్మం తప్పకుండా సంపాదించిన ధనం నీకు సమస్తాన్ని కట్టబెడుతుంది, అపారమైన కీర్తిని తెస్తుంది. కాబట్టి సంపాదించు, దానం చేసి నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఇంట్లో వాళ్ళని లెక్క పెట్టేటప్పుడు ఎప్పుడూ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీలో జీవుడు ఉన్నాడు, వాడు ఎక్కడి నుంచో వచ్చాడు, ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నాడు, ఒకనాడు వెళ్ళిపోతాడు ఈ శరీరంలోంచి. తాతలు వెళ్ళిపోయారు, ముత్తాతలు వెళ్ళిపోయారు, తండ్రులు వెళ్ళిపోయారు, ఇందులోంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వాడు మళ్ళీ ఇంకో శరీరంలో కడతాడు. వాసాంచి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ని అన్యాని సంయాతి నవాని దేహి. మళ్ళీ ఇంకో శరీరంలో కడతాడు. అక్కడో భార్య, ఆ పిల్లలు పోషించుకోవద్దు, అప్పుడు పుణ్యం ఎక్కడిది? ఇలా పెట్టినది ఉంటే మళ్ళీ పెట్టడానికి ఇస్తాడు భగవంతుడు. పెట్టింది లేకపోతే తినడానికి ఎలా ఇస్తాడు? ఏ పుణ్యంతో పెడ ఇస్తాడు? ఈ జీవుడి కోసమైనా పెట్టడం నేర్చుకో. ఆ జీవుడు తరించాలి, లేకపోతే ఏమైపోతాడు? నిన్ను నువ్వు అన్యాయం చేసుకోకు. నీకు ఏ శక్తి ఉంటే, నీకు మంచి విషయాలు నాలుగు తెలుసా, నిస్వార్థంగా పది మందికి చెప్పు. పాట వచ్చా గుళ్ళో పాడు, నృత్యం వచ్చా రాజోపచారంలో నృత్యంద్రశయామి అన్నప్పుడు నృత్యం చెయ్యి, కవిత్వం వచ్చా పది మందికి పనికొచ్చే పుస్తకం రాయి, మాట వచ్చా పది మందిని మంచి మార్గంలో నడిపించే మాట మాట్లాడు, అధికారం ఉందా పది మందికి ఉపకారం చెయ్యి, డబ్బుందా పది మందికి ఉపకరించే మంచి పనులు కొన్ని చెయ్యి, కొంత డబ్బును ఉంచుకో.
ఇవి చెయ్యి తప్ప ఇవన్నీ నేనే ఉంచుకుంటాను అనుకోకు. నేనే ఉంచుకుంటానని నువ్వంటున్న నీ శరీరం కూడా ఉండదు. కాబట్టే జీవుడు ఉంటాడు, ఆ జీవుడు ఇంకో శరీరంలోకి ఎడతాడు, వాడి కోసం అయినా పుణ్యం చేయడం నేర్చుకో. కాబట్టి అకార్పణ్యం.